వన్సాయిడ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ మంజిత్ రెడ్డి గారు వెల్లసన్ ఆఫ్ శ్రీ ఎల్ వెంకటరామరెడ్డి గారు శ్రీ మంజిత్ రెడ్డి గారు శ్రీ రామనాయజ్ టు శ్రీ పుదీశ్వర్ రెడ్డి గారు కుదీశ్వర్ రెడ్డి గారు सुश्री विष्णुकमार गौड् गुट सुश्री सतीश्री राजर्दास्तुश्वर सीनियर मोस्ट वेरी मच थैंक यू హరిదాసనగర్ ఇన్స్పెక్టర్ గారు మన భారతీయులు శ్రమిక చరిత్రలో చంపబడ్డారు వారికి అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ చెందినటువంటి సిసిఓపి క్లబ్ చెందినటువంటి సన్నీ అనే ఒక ప్లేయర్ వన్ ఆఫ్ ద బెస్ట్ ప్లేయర్స్ వీ హ్యావ్ అన్ఫార్క్చునేట్లీ అని వాళ్ళు చనిపోయారు వారికి సంతాపంగా